నమస్తే అందరికీ. ఫైనల్లీ Amma Nanna అయితే యూఎస్కి వచ్చేసారు. వాళ్ళు వచ్చేసిన తర్వాత ఫస్ట్ ట్రిప్ అయితే మేము వాషింగ్టన్ డీసీకి అయితే వెళ్ళాము. అక్కడైతే కొన్ని హిస్టారికల్ ప్లేసెస్ అయితే విజిట్ చేసాము. వింటర్ కాబట్టి సో అన్ని ప్రికాషన్స్ తీసుకొనే వెళ్ళాము. బాగా వెదర్ కూల్గా ఉంటుంది కాబట్టి, వాళ్ళు అప్పుడే ఇండియా నుంచి వచ్చారు కాబట్టి సెట్ అవ్వడానికి టైం పడుతుంది. సో మేము అన్ని ప్రికాషన్స్ అయితే తీసుకున్నాము. అక్కడైతే కొన్ని హిస్టారికల్ ప్లేసెస్ అయితే విజిట్ చేసాము. అక్కడ మెమరీస్ కోసం కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని, చిన్నప్పుడైతే మనకి పేరెంట్స్ అప్పుడైతే పేరెంట్స్ మనల్ని అలాగా తీసుకెళ్ళి వాటి దగ్గర ఫొటోస్ అవి తీసి ఒక మెమరీస్ లాగా మనకి క్రియేట్ చేస్తారు కదా. సో అదే మనం పెద్ద అయ్యాక వాళ్ళకి అదే మెమరీస్ ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అన్ని ప్లేసెస్ దగ్గర మెమరీస్ కోసం కొన్ని ఫొటోస్ అయితే దిగి అలా మా ట్రిప్ని అయితే ఎండ్ చేసాము. నెక్స్ట్ లంచ్ వచ్చేసి Indian or American food try చేస్తారా అంటే అమెరికన్ ట్రై చేస్తామన్నారు. సో అలాగా మెడిటేరియన్ ఫుడ్ హలాల్ గైస్ అయితే కొంచెం ఇండియన్ స్టైల్ ఉంటుంది కాబట్టి అది ట్రై చేసాము. Please subscribe to my channel. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా వాచ్ చేయండి. అన్ని వీడియోస్ మీకు నచ్చుతాయి. ఇంకా ముందు ముందు చాలా మంచి వీడియోస్ చేస్తాను. Thank you, bye bye.